హాయ్ దోస్తులు, మేకలు వడ్ల పొడిన గడ్డి తినంటే చేనులో పోయి వడ్లు తింటున్నాయి. సేనైనా లేడు, సేనైనా చూస్తే ఇంకా మనకు ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి దోస్తులు. బయటికి కొట్టిన దోస్తులు, వడ్లు తింటే కడుపు ఉబ్బి చచ్చిపోతాయి మళ్ళీ మేకలు. ఎక్కువ తినకూడదు, కొన్ని తింటే ఏం కాదు, మరీ ఎక్కువ తిన్నాయి అనుకో గుట్ ఇంకా చనిపోతాయి మేకలు. అందుకే బయటికి వేసిన. మళ్ళీ సేనోళ్ళు చూసి గొడవ పెద్దగా. ఎవరైనా ఒకరు, మన చేనైనా మన ముఖం, వాళ్ళ చేనైనా వాళ్ళు ఒకరు. సబ్స్క్రైబ్ చేసుకోండి దోస్తులు. ఇంకా వీడియోలు పెట్టలేదు. మా బర్రెలు ఇంకా గడ్డి ఉన్నాయి, గడ్డలు అన్నీ పెడతా. సబ్స్క్రైబ్ చేసుకొని కొద్దిగా సపోర్ట్ ఇస్తే సబ్స్ వ్యూస్ వస్తున్నాయి, త్రీ హండ్రెడ్ టూ హండ్రెడ్ వస్తున్నాయి ఎప్పుడో ఒకసారి ఒక్క వీడియో, కానీ సబ్స్క్రైబర్లు వస్తలేరు. ప్లీజ్ దోస్తులు సబ్స్క్రైబ్ చేసుకోండి.